బైబిల్ గ్రంథాన్ని జ్ఞాపకం చేస్తున్నప్పుడు లేఖనాల్లో ఎఫెసీయులకు రాసిన పత్రిక కాదు, ఎస్తేరు గ్రంథంలో 9వ అధ్యాయం 30వ వచనం చదువుదాం. ఎస్తేరు గ్రంథము 9వ అధ్యాయం 30వ వచనం.
మరియు యూదుడైన మొర్దెకైయును రాణి అయిన ఎస్తేరును యూదులకు నిర్ణయించిన దానిని బట్టి వారు ఉపవాస విలాపకాలం ఏర్పరచుకొని అది తమ మీదను తమ వంశపు వారి మీదను ఒక బాధ్యత అని ఎంచుకొని వాటిని జరిగించమని ఒప్పుకొనిన ప్రకారముగా.
చాలండి. బైబిల్ అని చెప్తుంది, వాళ్ళ ఉపవాసాన్ని ఒక బాధ్యతగా ఎంచుకున్నారు. బైబిల్ చెప్తుంది. అందుకే వాళ్ళ అన్ని మేళ్ళు, అన్ని ఉపకారాలు, అన్ని అద్భుతాలు ఎస్తేరు, మొర్దెకై వీళ్ళందరూ వాళ్ళ దేశంలో వాళ్ళ ఉన్నటువంటి పరిస్థితుల్లో పొందుకున్న తర్వాత వాళ్ళు ఉపవాసాన్ని ఒక బాధ్యతగా ఎంచుకున్నారు. బైబిల్ గ్రంథం ఉంది, సంఘములో ప్రతి ఒక్కరికి బాధ్యత ఉండాలి, బాధ్యత ఉండాలి. దేవుని స్తోత్రం. దేవుడు అన్నా, వాక్యం అన్నా, సంఘం అన్నా, బిలీవర్స్ అన్నా మనలో మనకి ఒక దైవికమైన బాధ్యత ఉండాలి. ప్రతి దేవునికి స్తోత్రం కలుగును గాక. Glory to God. ఆ బాధ్యత మన గొప్ప అద్భుతమైన కార్యాన్ని నడిపిస్తుంది. బాధ్యత రహితమైన జీవితం ఏమాత్రం కూడా దేవునికి అనుకూలమైనది కాదు. జాగ్రత్తగా గమనించాలి. బైబిల్ గ్రంథంలో దేవుని పాదాల నేర్చుకుందాం. Glory to God. ఎస్తేరుకు మొర్దెకైకి ఎందుకు అంత యూదులు తన ప్రజలంటే ఎందుకంత ఇదని ఆ బైబిల్ గ్రంథంలో ఉంది. వాళ్ళ దగ్గర ఆ ప్రేమ వాళ్ళ సొంత ప్రజలంటే ఆ ప్రజలు నశించిపోవడం అనే పరిస్థితి ఇష్టం లేదు. దాని అర్థం ఏంటి? వాళ్ళు జాగ్రత్తగా గమనించండి. వారు బాధ్యతగా వాళ్ళ కొరకు ప్రార్థన చేయడం, బాధ్యతగా వారి కొరకు కార్యం చేయడం. అందుకే ప్రాణాలు తెగించి ఆయన ఎస్తేరు తన బాధ్యతను నిర్వర్తించింది. సంఘములో బైబిల్ గ్రంథం ఉంది, ప్రతి ఒక్కరు కూడా దేవుని వాక్యం చెప్తుంది, ఆత్మల రక్షణ అంటే ఒక బాధ్యతది. ఆత్మల రక్షణ అంటే బాధ్యత. ఆ బాధ్యతను గుర్తెరగాలి. ఎక్కడ బాధ్యతాయుతమైన వ్యక్తి అయితేనే అక్కడ ఆశీర్వకరమైన వ్యక్తిగా నిత్యము నిరంతరము నిత్య జీవము, నిత్య ఆశీర్వాదం, నిత్యమైనటువంటి కృపను పొందుకునే యోగ్యత కూడా మనం పొందుకుంటాం. ఎక్కడెక్కడ బాధ్యత లేకుండా, ఏమీ లేకుండా నువ్వు బాధ్యత రహితంగా జీవితాన్ని గడిపేస్తావు అనుకో, అయినా నువ్వు అక్కడ దేవుని వాక్య సంబంధమైనటువంటి బాధ్యత, దేవుడు రాజ్య బాధ్యత నీకు ఎక్కడిస్తాడు? అక్కడ వేయండి పరిపాలనలో కూర్చునే బాధ్యత నీకు ఎలా ఉంటుంది? ఆ దైవిక ఆశీర్వాదం ఎట్ట పొందుకుంటావు? ఇక్కడ నువ్వు భూమి మీద ఉన్నప్పుడే నీకు బాధ్యత లేనప్పుడు ఆత్మలన్న బాధ్యత లేదు, సువార్త అన్న బాధ్యత లేదు, దేవుని కార్యమన్న బాధ్యత లేదు, దైవ చిత్తమన్న బాధ్యత లేదు, దేవుని రాజ్యమన్న బాధ్యత లేదు. అలా బాధ్యత లేని బాధ్యత రహితంగా జీవిస్తే నీకు దేవుని యొక్క వాక్య సంబంధంగా ఆయన తన ఉన్నత రాజ్యాన్ని నేను చేర్చుకున్నప్పుడు ఆ ఇక్కడ బాధ్యతని ఎలా పొందుకుంటావు? సింహాసనం కూర్చోవడం అది దైవిక బాధ్యత కదా, అది భాగ్యం. అది క్రైస్తవ ఒక రాజు కూర్చున్నా అంటే దాని అర్థం ఏదో అందానికి కూర్చోలేదు అక్కడ, అతనికి బాధ్యత ఉంది అక్కడ. అతను ఒక రాజుగా చక్రవర్తిత్వాన్ని, రాజరికాన్ని నిర్వర్తించవలసిన బాధ్యత ఆ సింహాసనం మీద ఆధారపడింది.
బైబిల్ నన్ను మిమ్మల్ని కూడా దేవుడు అక్కడికి తీసుకెళ్ళాడంటే ఆ 1000 ఏండ్ల పరిపాలనలో యేసు ప్రభు యొక్క ప్రక్కనే కూర్చుండి ధన్యతలు మాకు ఇచ్చాడు. ఇక్కడ దాని అర్థమైన అంత స్థాయికి వెళ్ళాలంటే ఇక్కడ భూమి మీద ఉన్నప్పుడే నీ బాధ్యతలు, కుటుంబ బాధ్యత, సంఘ బాధ్యత, ఒక బిలీవర్ పట్ల బాధ్యత, సేవకుని పట్ల బాధ్యత, భార్యకు భార్య బిడ్డల పట్ల బాధ్యత, భర్త పట్ల, ఇలా దైవిక బాధ్యతలు ఎక్కడ భూమి మీద నిర్వర్తిస్తే కదా నువ్వు బాధ్యత స్థాయికి ఎదుగుతావు. ఎక్కడ నీకు బాధ్యత లేకుండా బాధ్యత రహితంగా నాకేంట్లే అన్నట్టు అంటే నువ్వు అక్కడ నువ్వు ఎలాగ దేవుని బాధ్యతలు నీకు వస్తుందా, ఆశీర్వాదాలు వస్తుంది. జాగ్రత్త జ్ఞాపకం చేసుకోండి. దేవునికి స్తోత్రం. నేనైనా మీరైనా సరే ఇక్కడ బాధ్యత, దేవుడు ఒక బాధ్యత అయినా అవి ఎవ్వరూ కాదు. అయినా ఎస్తేరు తనకు తనుగా నిర్మించుకుంది. అయ్యా యూదులు నా ప్రజలు చనిపోకూడదు, చనిపోకూడదు, వాళ్ళు నశించకూడదు. ఆ బాధ్యత ఉంది మొర్దెకైకి ఎస్తేరుకి. వాళ్ళు తమ బాధ్యతగా దాన్ని ఎంచుకొని ముందు సంఘానికి ఆ బాధ్యత రావాలి. అయ్యో ఆత్మ నశించిపోతున్నాయి, ఒక్క ఆత్మ కూడా పట్టుబడాలి, కొంతమందిని పట్టుబడాలి, అగ్గిలోంచి కొంతమందిని లాగాలి. నాకు ఆ బాధ్యత ఉంది, దేవుడు నాకు ఆ బాధ్యత ఇచ్చాడు. నువ్వు బాధ్యత నిర్వర్తిస్తేనే ఉన్నత స్థానానికి, భాగ్యానికి ఎదుగుతావు. బాధ్యత లేనప్పుడు భాగ్యానికి ఎదగవు. దేవుని స్తోత్రం. బైబిల్ చెప్తుంది, ఇక్కడ బాధ్యత లేకుండా భాగ్యానికి నువ్వు ఎదగలేవు. ఇక్కడ బాధ్యత నీకు ఉండాలి. నువ్వు సంఘం అంటే నీకు బాధ్యత ఉండాలి, నీ సొంత ప్రధాన బాధ్యత ఉండాలి, దేవుని సంఘం అంటే బాధ్యత ఉండాలి. అందుకే నేను చెప్తాను, దేవుని తప్పుగా నన్ను ఎప్పుడు మీరు అర్థం చేసుకునే ప్రయత్నం చేయగలరు. ముందు నీ సంఘం, ముందు నీ సంఘం, నీ బాధ్యత ఆలోచించండి. మన సంఘంలో మన ప్రజల ముందు దైవిక బాధ్యతగా దేవుని వాక్యానుసారంగా మారాలి. బాధ్యతది దేవుని పాదాల దగ్గర నేను మీరు నేర్చుకున్నాం. నిజమే కదా. అలా మన పూర్వీకులు, ప్రవక్తలు, అపోస్తులు వాళ్ళు బాధ్యతగా తమ జీవితాన్ని, క్రైస్తవ్యం అన్నది లేక అది ఒక కిరీటం కాదు, అది ఒక బాధ్యత. సువార్త అన్నది ఒక బాధ్యత, భారం అది. క్రైస్తవ దేవుని రాజ్య సంబంధమైనటువంటి కార్యాలు అవి బాధ్యత. ఆత్మను సంపాదించాలి ఒక బాధ్యత. దేవుని స్తోత్రం. ఇవన్నీ బాధ్యతగా తీసుకుంది. అది మన బాధ్యత, మనం చేసి తీరాలి. మనం దేవుని బిడ్డగా పుట్టిన తర్వాత, యేసుక్రీస్తు రక్తం ద్వారా మన దేవుడు కొన్న తర్వాత ఆయన మనకి బాధ్యత ఉంది, ఒక బాధ్యత ఇచ్చాడు. ఆయన మన మీద రాజ్యభారం పెట్టాడు. అది మనం బాధ్యత వహించాలి రాజ్యభారానికి. దేవునికి స్తోత్రం కలుగును గాక. బైబిల్ గ్రంథంలో ఉంది, కొంతమంది వాళ్ళ బాధ్యతలను విస్మరించుట కారణం చేతనే సమూయేలు కుమారులు వాళ్ళ బాధ్యతలను విస్మరించారు, ఏలీ కుమారులు వారి బాధ్యతను విస్మరించారు. బైబిల్ గ్రంథంలో మీరు బైబిల్ పరిశీలించండి, అయినా లేఖనంలో ఉన్నాయి.
అందుకే దేవుడు వారిని దర్శించి వాళ్ళు రాజరికంలో కూడా లేకుండా చేశాడు వాళ్ళకి. అలా కాదు, బాధ్యత. ఉపవాసం ఉండి ప్రార్థించి మన సువార్త ప్రకటించి ఆత్మను సంపాదించే బాధ్యత మన మీద మోపబడింది. బాధ్యత. నీ కుటుంబం గురించి నీ బాధ్యత ఉండాలి, నీ పిల్లల గురించి నీ బాధ్యత ఉండాలి, నీ భార్య గురించో నీ భర్త గురించో నీ బాధ్యత ఉండాలి. ఆ బాధ్యత లేకపోతే అవదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ముందు మన జీవితంలో బాధ్యత అనేది చాలా వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే బాధ్యతలను మరిచి, బాధ్యతలను పక్కన పెట్టి, మనం ఏం చేయవలసో ప్రాధాన్యమైన విషయాలు అవి పక్కన పెట్టి మనం ఏదో చేద్దాం అనుకున్నా అవి మనకి దేవుడు మన ఆశ్రయించే పరిస్థితి ఉండదు. జాగ్రత్త మనగా మన బాధ్యతలు మనం. అందుకే మీరు బైబిల్ గ్రంథం ఉంది, హనోకు గారు లేఖన ప్రకారం ఆయన తన దేవునితో నడిచే బాధ్యతను దేవుడు పక్కన పెట్టలేదు, కుటుంబాన్ని కూడా పక్కన పెట్టకుండా ఆ బాధ్యత రెండు కరెక్ట్ చేశాడు. అందుకే బైబిల్ గ్రంథంలో దేవుని వాక్యంలో మరణము చూడకుండా ఎత్తబడిన మొదటి నరుడు ఆయన అయ్యాడు. ఆయన దేవుని పట్ల తన బాధ్యత ఏంటి, కుటుంబం పట్ల తన బాధ్యత ఏంటి, రెండు సక్రమంగా నిర్వర్తించాడు. దేవుని స్తోత్రం. యేసుక్రీస్తు వారు కూడా బైబిల్ గ్రంథంలో తన తల్లిని వెనక చనిపోతున్నాడు సిలువకు మీద, అప్పుడు కూడా బైబిల్ ఇదిగో నా కుమారుడు, ఇదిగో నీ తల్లి అని బైబిల్ గ్రంథంలో లేఖనం వాళ్ళని బాధ్యతగా వాళ్ళని అప్పగించాడు. ఇంకా తను దేవుని పాదాల దగ్గరికి వెళుతున్నాడు, క్రైస్తవుడు తండ్రి కుడి పార్శ్వం వెళ్ళిపోతున్నాడు. ఇంకా తన బాధ్యతను తను చేయాలి, భూమి మీద తన బాధ్యత అప్పగించిన బాధ్యత నిర్వర్తించాలి. ఇలా చేశాడు. దేవుని స్తోత్రం. పౌలు గారు తన కుటుంబ వ్యక్తిగతంగా తన జీవితంలో సువార్త పట్ల తనకున్న బాధ్యతలు కర్తవ్యాన్ని నిర్వర్తించాడు. దేవుని స్తోత్రం. ఇలాగా మన బాధ్యతలను మనం ప్రక్కన పెట్టే వ్యక్తిగా మనం ఉండకూడదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మనం బాధ్యతాయుతమైన వ్యక్తులు కావాలి కానీ బాధ్యత రహితమైన వ్యక్తులు కాకూడదు. దేవునికి స్తోత్రం. అందుకే దేవుడు కయీనుకి ప్రత్యేక దండన విధించాడు. నేను నా తమ్మునికి కావలి వాడినా? ఎస్, నీ తమ్ముడు కావలి వాడివే. నీ తమ్ముడు రక్తం నాకు మొరపెడుతుంది. నువ్వు బాధ్యుడివి, నీ తమ్ముడికి బాధ్యుడివి. Praise God. నీ తమ్ముడికి బాధ్యుడివి. బైబిల్ గ్రంథం చెప్తుంది. ప్రతి ఒక్కరూ మన ఒక బ్రదర్ ఒక బ్రదర్ పట్ల, ఒక సిస్టర్ ఒక సిస్టర్ పట్ల, సంఘము కుటుంబాల పట్ల, సేవకుడు కుటుంబాల పట్ల, సంఘము సేవకుని పట్ల ఇది దైవిక బాధ్యతలు. ఈ బాధ్యతలు మనం విస్మరించడానికి లేదు. దేవుని చేత మనకి మనం యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి రక్షింపబడినప్పుడే మనకు అప్పగించబడిన బాధ్యతలు అవి. కనుక వాటిని నిర్లక్ష్యం చేయడానికి తగదు. కనుక మన బాధ్యతను మనం నిర్వర్తించిన కాలం మన ఆశీర్వాదాలకు లోటు ఉండదు. సమృద్ధిని దీవెన దేవుడు అందిస్తూ ఉంటాడు దీవెనలు. దేవునికి స్తోత్రం. రెండోది రోమా 9:16. రోమా 9:16.
కాగా పొందగోరు వాని వలనైనను.
చూడండి సరిగా.
రోమా ఎంత పాస్టర్?
రోమా 9:16 అండి.
16 అదే పాస్టర్, రోమా 9:16 అదే.
చూడండి.
కాగా పొందగోరు వాని వలనైనను ప్రయాసపడు వాని వలనైనను కాదు కానీ కరుణించే దేవుని వలనే అగును. మరియు లేఖనము ఫరోతో ఎలాగ చెప్పెను, నేను నా బలము చూపుటకును నా నామము భూలోకమంతటా ప్రచురమగుటకును అందునిమిత్తమే నిన్ను నియమించితిని, నేను నిన్ను నియమించి.
క్షమించండి, క్షమించండి. 1 కొరింథీ 9:16. 1 కొరింథీ 9:16.
నేను సువార్తను ప్రకటించుచున్నాను. నేను సువార్తను ప్రకటించుచున్నాను, నాకు అతిశయ కారణం లేదు. సువార్తను ప్రకటించవలసిన భారం నా మీద మోపబడి ఉన్నది. అయ్యో.
సరే, బైబిల్ ఉంది, లేఖనం చెప్తుంది, ఉపవాసము బాధ్యతగా తీసుకున్నాడు ఎస్తేరు మొర్దెకై. కానీ సువార్త అనేది భారం. క్రైస్తవ ప్రజలకి యేసుక్రీస్తు రక్తం ద్వారా కడగబడిన తర్వాత ఆ భారం నిత్యము దేవుని రాజ్యం చేరుకునే పర్యంత వరకు ఈ భారం మన మీద నిండిపోతూ ఉంటుంది, నింపబడాలి. అది భారం. అది ప్రతి ఒక్కరు కూడా సువార్త భారం మన దగ్గర ఉండి తీరాలి. దేవునికి స్తోత్రం. నేను మీరు కూడా బాధ్యతలు వేరు, భారం వేరు. ఇక్కడ సువార్త పడవలసిన భారము నా మీద మోపబడింది అంటున్నాడు. దేవుని స్తోత్రం. నీ మీద భారం మోపబడింది, నా మీద తెలియకుండానే మనకు భారం మోపబడింది. ఈ భారాన్ని మన జీవితంలో తప్పకుండా మోయవలసిన బాధ్యత అనుకోండి. దాన్ని పక్కన పెడతామంటే అవదు. నాకెందుకులే అంటే అవదు. నాకు వీలుంటే చేస్తాను చేయడం అవదు. సువార్త పడించవలసిన భారం మన మీద మోపబడింది. దాన్ని మోపిన వాడు దేవుడే. ఎవరో నీ మీద మోపలేదు, దేవుడే మన మీద మోపాడు. దాన్ని మనం గుర్తెరగాలి, దాన్ని మనం గుర్తెరగాలి. ఈ భారాన్ని ఎంత కరెక్ట్ గా నిర్వర్తిస్తామో దానికి తగిన ఆశీర్వాదం. అందుకే పౌలు గారు చెప్పాడు, నేను మంచి పరుగును పరిగెత్తాను, మంచి పోరాటాన్ని పోరాడాను, నా పరుగును కడముట్టించాను, నా బైబిల్ గ్రంథం ఉంది, నా కొరకు నీతి కిరీటం ఉందని. ఎందుకు? వీటి రెండింటికి కావాల్సిన ఆశీర్వాదం నీతి కిరీటం. ఆయన భారాన్ని బాగా చేశాడు, బాధ్యతల్ని సక్రమంగా నిర్వర్తించాడు, తనకు అప్పగించిన బాధ్యతల్ని. Praise the lord. Bible గ్రంథం ఉంది, అతడు భాగ్యవంతుడు అవడానికి కారణం, నీతి కిరీటానికి యోగ్యుడు కావడానికి కారణం, ఒక దైవిక భాగ్యవంతుడు అవడానికి కారణం ఆశీర్వాదం. Praise the lord. Bible గ్రంథాన్ని పరిశీలించండి, దేవుని పాదాల దగ్గర నేర్చుకుందాం. ప్రభా, ఈ భారం చాలా మందికి లేదు. వీలైతే, అవకాశం ఉంటే, వీలైతే, నో కాదు అండి. జాగ్రత్త గమనించండి. వీలైతే అన్నం తింటాం, వీలైతే గాలి పీలుస్తాం, వీలైతే స్నానం చేస్తాం. కాదండి, we have to, మనం చేసి తీరాలి. మనం ఊపిరి పీల్చాలి, మనం భోజనం చేయాలి, మనం స్నానం చేయాలి, మనం శుభ్రంగా ఉండాలి. ఇది మన దైవిక, మన శరీరం ఉన్నత శరీరాన్ని కాపాడుకోని బాధ్యత, భారం అది ఉంది. దీన్ని ఏదో అన్నట్టు కాదు. సువార్త కూడా ఆయన మీద మోపబడింది. సువార్త పడించవలసిన భారము నా మీద మోపబడింది, నీ మీద మోపబడింది. నీకు తెలిసినా తెలియపోయినా నీ మీద మోపబడింది. నీ భుజం మీద, నీ జీవితం మీద, నీ మనసు మీద, నీ ఆత్మ మీద సువార్త భారం ఉంది, ఉండి తీరుతుంది. ఖచ్చితంగా నువ్వు దాన్ని నెగ్లెక్ట్ చేసి పక్కన పెట్టి దాన్ని ఛేదించుకొని పెడితే దాని పరిణామం వేరేగా ఉంటుంది. అయ్యో సువార్త పడించబడిన శ్రమ అంది, ఆ శ్రమ వేరుగా ఉంటుంది, చాలా భయానకంగా ఉంటుంది, మామూలు శ్రమ కాదు. సువార్త పఠించకపోతే వచ్చిన శ్రమ అది వేరు. కనుక బైబిల్ గ్రంథంలో ఉంది, భారాన్ని జాగ్రత్తగా దాన్ని టేకప్ చేయాలి. ఆయన ఆ భారాన్ని సరిగా మోసాడు. దేవుని స్తోత్రం. సరిగా మోసాడు. అందుకు దీనత్వం కావాలి, ప్రార్థన కావాలి, భారం దేవుని సన్నిధిలో మొరపెట్టే విధానం, ప్రార్థనా జీవితం, ఇవన్నీ. ఎందుకంటే భారం అనేది మామూలు కాదు. సువార్త భారం వెరీ పవర్ఫుల్, వెరీ పవర్ఫుల్. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. బైబిల్ గ్రంథం జాగ్రత్త గమనిద్దాం. బిల్లీ గ్రాహం గారు కొన ఊపిరి వరకు కూడా, కొన ఊపిరి వరకు కూడా సువార్త భారాన్ని మోసాడు. కోట్ల మందిని ప్రభు దగ్గర నడిపించిన భక్తుడు డిఎల్ మూడీ గారు. ఇలాగ దైవ భక్తులు ఎంతో మంది మీకు అర్థమైందా? కానీ కొన ఊపిరి వరకు సువార్తే వాడతారు భారం. దేవుని స్తోత్రం కలుగును గాక. బైబిల్ గ్రంథంలో కుటుంబ భారం ఉండాలి, సంఘ భారం ఉండాలి, అయినా బైబిల్ గ్రంథంలో సువార్త భారం ఉండి తీరాలి. Praise the Lord. అందుకే అది భారం. అది నేను ఇష్టపడి చేస్తే నాకు జీతం, ఇష్టపడకపోయినా గృహ నిర్వాహకత్వం నాకు అప్పగించబడింది, నాకు అప్పగించబడింది. అది నీకు ఆ భారాన్ని దేవుడు అప్పగించాడు. నువ్వు ఇష్టపడినా ఇష్టపడకపోయినా, ఇష్టపడితే జీతం ఉంటుంది, ఇష్టపడకపోయినా నీకు అప్పగించబడింది. నువ్వు have to do. నాకు అవదండి వీలు అనడానికి లేదు, వీలు చేసుకుని సరే చేయాలి. ఎందుకంటే ఇది దేవుడు అప్పగించిన భారం. ఇది దేవునికి స్తోత్రం కలుగును గాక. Glory to the name of Jesus. ప్రతి ఒక్కరు కూడా మనం నేర్చుకుందాం. ఉపవాసము బాధ్యత, సువార్త భారం. Praise God. రెండు ఉండాలి. దేవుని ఈ రెండిట్లోనూ సక్సెస్ అయితే, విజయవంతం అయితే నీకు వచ్చేది దైవిక భాగ్యం. అది లేఖనాల్లో రాయబడింది. జెకర్యా గ్రంథంలో మనం చూసాం, యెహోషువ ప్రధాన యాజకుడైనటువంటి యెహోషువ దేవుడు స్పష్టంగా మాట్లాడు. అతడు మాలిన్యమైనటువంటి వస్త్రాల్ని, మాలిన్యమైనటువంటి పరిస్థితి నుంచి విడిపించి అతనికి మళ్ళా తెల్లని పాగా ప్రశస్త వస్త్రాలు తొడిగి అప్పుడు తర్వాత చెప్పాడు, అయ్యా నువ్వు ఈ విధంగా ఉండు, నీకు నా సన్నిధిలో నిలిచు భాగ్యం నీకు ఇస్తాను. ఆ సన్నిధిలో నిలిచు భాగ్యం చిన్న విషయం కాదు. అది మామూలు వ్యక్తిగా నిలబడవు అక్కడ. క్రైస్తవుడు మామూలు వ్యక్తిగా నిలబడవు. నిన్ను ఒక ఉన్నత స్థానంలో అక్కడ నిలబెడతాడు దేవుడు. దేవుని స్తోత్రం. కనుక భూమి మీద నిలబడిన పరిస్థితి కాదు అక్కడ. ఆయన పరలోకంలో ఒక మంచి ఉన్నత స్థానంలో నిన్ను అక్కడ నిలబెడతాడు. నువ్వు మామూలు వ్యక్తిగా నువ్వు నిలబడవు అక్కడ. ఆ భాగ్యం వేరు. ప్రపంచంలో ఉన్న భాగ్యాలన్నిటికంటే దేవుని స్థానంలో నిలిచు భాగ్యం వేరు. దేవుని స్తోత్రం. ఆ భాగ్యానికి మనం వారసులవుతాం. అంచేత ముందు నీ బాధ్యత నిర్వర్తించు. నీకున్న భారాన్ని సరిగా మనం మోస్తే మనం భాగ్యానికి వారసులవుతాం. జెకర్యా గ్రంథం 3వ అధ్యాయం ఒకసారి 7-8 వచనాలు చూడండి. వస్తుంది చదవండి, మీకు అర్థం.
ఫస్ట్ 3వ అధ్యాయం పాస్టర్ గారండి, 7.
7-8 వచనాలు.
సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చిందేమనగా, నా మార్గంలో నడుచు నేను నీకు అప్పగించిన దాన్ని భద్రంగా గైకొనియెడల,
మార్గంలో నడుచు నేను నీకు అప్పగించిన దాన్ని,
నడుచు నా మార్గంలో నడుచుచు నేను నీకు అప్పగించిన దాన్ని భద్రముగా గైకొని ఎడల, నీవు నా మందిరం మీద అధికారివై నా ఆవరణములను కాపాడువాడవుదువు.
Praise God.
మరియు ఇక్కడ నిలువబడినట్లు నా సన్నిధిని నిలుచు భాగ్యము నీకిత్తును.
Praise the Lord. సన్నిధి నిలవటం అంటే భాగ్యం. అది అందరూ నిలవలేరు, అందరికి అవదది. ఆయన సన్నిధి, ఆయన పరలోక సన్నిధి, ఆయన పాదాల దగ్గర నిలబడడం అంటే భాగ్యం. బైబిల్ గ్రంథంలో మైదా చెప్పాడు దానియేలుకి, బైబిల్ యెహెజ్కేలుకి చెప్పాడు. బైబిల్ గ్రంథం, నువ్వు మైదాన భూమికి వెళ్ళు, అక్కడ నీతో మాట్లాడతాను, అక్కడి నుంచో నరపుత్రుడా చక్కా నుంచో. ఆయన సన్ని నిలవడం భాగ్యం అది. మోషే ఎవరు రాకూడదు, నువ్వు ఒక్కడే సీనాయి పర్వతానికి ఒక్కడే వచ్చి నిలబడు. 40 దినాలు ఆయనతోనే ఉన్నాడు. ఆయన మాటలు విన్నాడు. ప్రైస్తరాడు. దేవునితో ముచ్చరించాడు. మొగ్గా మొగ్గా నరుడితో నేను మాట్లాడను. ప్రైస్తరాడు. ఆయన చిన్న ప్రవక్త కాదు అని దేవుడే సెలవిచ్చాడు. ఆయనతో ముఖాముఖిగా మాట్లాడతాడు. ప్రైస్తరాడు. బైబిల్ గ్రంథంలో అది భాగ్యం. అది ఆ దైవిక భాగ్యాన్ని దేవుని సన్నిధిలో నిత్యము ఉండే భాగ్యాన్ని పొందుకోవాలంటే, నిత్యము ఆయన సన్నిధిని ఆశ్రయించబడిన భాగ్యం కావాలంటే, ఇక్కడ మన బాధ్యతలు, మన కుటుంబ బాధ్యత, సంఘ బాధ్యత, సేవా బాధ్యత, ఏదైనా సువార్త బాధ్యత, లేక భారము, మనకున్న భారము, ఇవి ఖచ్చితంగా సక్రమంగా నిర్వర్తించగలిగితే భాగ్యానికి వారసులవుతుంది. దేవుడు మనకిచ్చే భాగ్యం నిత్యము ఆయన సన్నిధి ఉండే భాగ్యాన్ని పొందుకుంటాం. నిత్యము ఆయన సన్నిధి నిలుచుకునే భాగ్యాన్ని కలిగి ఉంటాం. ఏదో టెంపరీ కాసేపు ఇప్పుడు హాస్పిటల్కి వెళ్తాం, కొద్దిసేపు నుంచి వచ్చేస్తాం. ఆర్టీసీ కాంప్లెక్స్కి వెళ్తాం, నుంచి వచ్చేస్తాం. ఆధార్ కార్డు నిమిత్తం వెళ్తాం, నుంచి వచ్చేస్తాం. మరి అక్కడ అలా కాదు, నిత్యము అక్కడ ఆయన సన్నిధిని నించొని కలిగిన స్థితిని ఉంటది. దేవునికి స్తోత్రం. బైబిల్ గ్రంథంలో నిత్యము ఆయన సన్నిధి.
Glory to God. అందుకే ఆ భాగ్యాన్ని మనం పొందాలి అంటే ఇక్కడ మన బాధ్యతలు, మన భారాన్ని మనం మొయ్యాలి, చేయాలి. Praise the Lord. దాన్ని అలక్ష్యం చేయకూడదు. ప్రభా, అంత గొప్ప ధన్యతను పరలోకంలో పొందాలంటే భూమి మీద ఉన్నప్పుడు మన బాధ్యతలు మర్చిపోవద్దు. Praise the Lord. గుర్తుపెట్టుకోండి. నీ ఆహా నా భర్త నాకు సంబంధం లేదు, లేదా నా భార్య నాకు సంబంధం లేదు, నా పిల్లలు అనడానికి వీలు లేదు. నీ కుటుంబ బాధ్యత నీ మీద ఉంది. ఆ సంఘం మనకి పరిచయం లేదు, సంఘ బాధ్యత మీద ఉంది. Praise the Lord. సంఘ బాధ్యత మీద ఉంది. అలాగే సువార్త భారం నువ్వు ఎలా నీ పిల్లల్ని మోస్తున్నావో నీకు దేవుని యొక్క రాజ్య భారం కూడా నీ మీద ఉంది. ఉంది. ఆ భారాన్ని మోయగలిగితే, నువ్వు బాధ్యతను భారాన్ని సక్రమంగా నిర్వర్తించగలిగితే భాగ్యానికి వారసు. నిత్యము ఆయన సన్నిధిలో నిలిచి భాగ్యాన్ని నీకు నేను ఇస్తాను. నిత్యము అంటావు. అక్కడ నీకు కన్నీళ్లు, బాధలు, అనారోగ్యాలు, శ్రమలు ఏముండవు. ఇంకా నిత్యము ఆయన సన్నిధిని ఆరాధన చేస్తూ నిలబడే భాగ్యాన్ని పొందుకుంటాం. కనుక దేవుని ప్రజలు గుర్తెరుగుదాం. క్లుప్తమైన సందేశం కానీ మంచి అర్థపూర్తి ఉంది. కనుక నా బాధ్యతలు నేను విస్మరించకుండా నా బాధ్యతలు నేను చేయడానికి తగిన జ్ఞానం, తగిన కృప, తగిన ఓర్పు, తగిన అభిషేకం, తగిన ప్రార్థన, తగిన సమస్తమైన దైవ జ్ఞానం నాకు దయచేయి తండ్రి. ఆ సువార్త భారం మోస్తూ నేను బాధ్యతగా భారంగా గుర్తించి సువార్తగా నేను వెళ్ళి సువార్త దేవుని రాజ్యపరిచయం చేసి నా వంతు నేను దేవుని పనిలో, ఎందుకంటే గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మన వంతు మనం చూడకుండా ఇక్కడ మన వంతు మనం చేస్తే మనం దేవుని వాక్య ప్రకారం మన అక్కడ మన వంతులు మనం ఉంటాం. ఇక్కడ మన బాధ్యతలను మన భారాన్ని అన్ని పక్కన పెట్టి మన వంతు మనం చూడకుండా ఉంటే అక్కడ నీకు పరలోకంలో నీ వంతు నీకు ఎలా ఉంటావు? ప్రైస్ ఉండదు. కానీ ఎక్కడే ఎక్కడ భూమి మీద మనకు అప్పగించబడిన బాధ్యతలు భారాన్ని సక్రమంగా చేద్దాం. ఆయన సన్నిధిని నిత్యము నిలుచు భాగ్యాన్ని, నిత్యము ఆయన పక్కన కూర్చుండే భాగ్యాన్ని, ఆ ధన్యతను మనం పొందుకుందాం. దేవుడు తన మాటలు మన మినికిలో దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రభు ఆత్మతో ప్రేరేపించబడి ప్రార్థన చేయండి. మధ్యాహ్నం ఉపవాస కూడికుంది, అందరూ రండి దయచేసి కూడికి. ఎందుకంటే సువార్త నిమిత్తమే అన్ని విషయాల్లో ప్రార్థన చేయాలి. Praise God. దయచేసి తప్పకుండా ప్రతి ఒక్కరు రండి. Praise the name of Jesus. ఇవాళ అన్ని పేర్లు కూడా ఇచ్చాడు. శుక్రవారం మ్యాక్సిమం పేర్లు ఎవరు ఇచ్చాడు, ఆదివారం కొన్ని పేర్లు, ఈ రెండు రోజులు పేర్లు ఇచ్చేస్తే సోమవారం నుంచి నేను తిమోతో చెప్పి ఎన్ని వెహికల్స్ బుక్ చేయాలి ఏంటంటే ముందుగా మనం బుక్ చేసుకొని చేద్దాం. Praise God. మీలో ఆత్మ ప్రేరేపణ కలిగి చిన్న ప్రార్థన త్వరగా చేయండి.
పరిశుద్ధుడా, ప్రేమగల నా ప్రియ పరలోక తండ్రి, మీ పాదాలకు వందనాలనైనా. జీవాధిపతి అయిన తండ్రి, మహిమగల రాజా, మహోన్నతుడా, సర్వోన్నతుడా, సర్వ సృష్టికి మూలమైన తండ్రి, ఆది సంభూతుడు నా ప్రియ ప్రభువా, మీ పాదాలకు వందనాలు అయ్యా. మరి మీ ప్రియకుమారుడు, మా రక్షకుడు, మా ప్రభు యేసుక్రీస్తుని ప్రార్థన చేస్తున్నాను. దేవాదేవ నా ప్రభా, ఇకనైనా మరి మాకు అయ్యా బాధ్యత గురించి ప్రభా మరి మాకు బయలుపరిచారు ప్రభా. సేవకులను వారినైనా అభిషేకించి ప్రభా, మేము అయ్యానైనా మొర్దెకై తండ్రి, ఎస్తేరు ప్రభా తమ జాతి పట్ల తండ్రినైనా తమ జాతి నశించిపోతుందని చెప్పేసి నేను ఒక అతని ప్రేమతోనూ తండ్రి బాధ్యత కలిగి ప్రభా ఉపవాస ప్రార్థన చేసినారు ప్రభా. అయ్యా నైనా ఉపవాస ప్రార్థన చేసే ప్రభా అయినా వారు చేసినట్టు ఆ యొక్క భక్తిలో ప్రభానైనా మరి సమస్తాన్ని పొందుకున్నారు, జాతి నిర్మూలన కాకుండా పొందుకున్నారు ప్రభా. అంటే వారికి గల జాతి యందు గల ప్రేమ ప్రభా వారు బయలుపరిచారు ప్రభా. అయ్యా ఎవరైనా వారు భారంగా తండ్రి అయినా ఉపవాస ప్రార్థన చేశారు. మేము కూడా ప్రభా నైనా మీ రాజ్య నిమిత్తం ప్రభా, సువార్త నిమిత్తం తండ్రి బాధ్యత కలిగి ప్రభా ప్రవర్తించే వ్యక్తులుగా మమ్మల్ని నడిపించమని ప్రార్థన చేస్తున్నాను అయ్యా. సయానైనా వ్యక్తిగత ఏమైనా బాధ్యత, మరి కుటుంబ బాధ్యత, సంఘ బాధ్యత కలిగి తండ్రి మరి అనేక మంది మీ తిట్టి తిప్పడానికి ప్రభా నశించిపోతున్న ఎంతమంది అయినా ఉన్నారు, నేను రక్షణ లేకుండా ఉన్నారు ప్రభా.